ప్రస్తుతం భద్రాచలం దగ్గర ఉన్నటువంటి iravendi గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి సంతాన వేణుగోపాల స్వామి ఆలయాన్ని చూసిన తర్వాత మనం బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాన్ని పరిస్థితిని చూస్తున్నాము. ఇక్కడ వరి చేను పంట పూర్తయ్యాక వరిని కుప్పలుగా పొలాల్లో నిల్వ ఉంచుతాము. సేమ్ అలాగే వరి కుప్పల్లాగా కనిపిస్తున్న ఈ కుప్పలు వరి కుప్పలు కావు, నువ్వుల కుప్పలు అన్నమాట. పక్కనే ఉన్నటువంటి నువ్వుల తోట దగ్గరకు వెళ్ళి నువ్వుల తోటని అలాగే నువ్వులు పచ్చి గింజని చూసేటువంటి ప్రయత్నము చేద్దాము. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడికి వచ్చినాము. ఇది నువ్వుల తోట అన్నమాట. ఈ యొక్క నువ్వుల్లో ఇప్పుడు ఇది ఎడమ చేతి వైపు ఉన్నది మనకి తోట. తోటలోకి వెళ్ళి ఆ నువ్వుల తోటని చూసి ఆ యొక్క గింజను తెంపి ఏ విధంగా నువ్వులు ఉన్నాయి అనేది చూద్దాము. ఈ నువ్వుల్లో తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు ఉంటాయి. చాలా వరకు నువ్వులు అటవీ ప్రాంతానికి చెందినటువంటి పంట అన్నమాట. అడవి ప్రాంతంలోనే నువ్వులు అనేవి బాగా పండుతాయని మనం చెప్పుకుంటున్నాము. తర్వాత వచ్చేటటువంటి వీడియోల్లో మనం ఆ యొక్క నువ్వులు తీసుకునేటప్పుడు వీడియో తీసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ నువ్వుల నుంచి నువ్వు అంటే నువ్వుల నూనె తయారు చేస్తారు. నువ్వుల నూనె మనం దేవుని యొక్క దీపారాధనకి నువ్వుల నూనె వాడుతూ ఉంటాము, మనకు తెలిసినదే. ఈ యొక్క నువ్వులు అనేవి ఖరీఫ్లోను రబీలోను ఇక్కడ సాగు చేయడం జరుగుతుంది. అంటే రెండు సీజన్లోనూ ఇక్కడ ఖరీఫ్లోను రబీలోను సాగు చేస్తూ ఉంటారు. ఈ నువ్వులు అనేవి ఎకరానికి వచ్చేసి రెండున్నర మూడు కేజీలు అట్లా నువ్వులు తీసుకొచ్చి పక్కన ఉన్నటువంటి టౌన్ భద్రాచలంలో తీసుకొచ్చి ఇక్కడ చల్లడం జరుగుతుంది. ఈ నువ్వులు పంటకాలం వచ్చేసి రెండున్నర రెండున్నర నెలలో సమయం తీసుకుంటుంది. ఎకరానికి నాలుగు నుంచి ఐదు క్వింటాలు పండుతుంది. క్వింటా వచ్చేసి మనకి పద్నాలుగు వేలు చిల్లర ఉన్నది. ఈ యొక్క నువ్వులు అనేవి వీరికి నలభై నుంచి ఒక నలభై ఐదు వేలు ఆదాయం అనేది ఈ యొక్క రెండున్నర నెలల కాలంలో ఆదాయం అనేది వస్తుందని మనం చెప్పుకుంటున్నాము. ఈ యొక్క నువ్వులు ఏ విధంగా ఉంటాయి లోపల అనేది మనం చూస్తున్నాము. ఈ యొక్క గింజ మనకు పెసలు మినుములు ఎట్లయితే ఉంటాయో అట్లాగే ఈ యొక్క నువ్వులు ఇట్లా ఎట్లా ఉంటాయి, లోపల వచ్చేసి ఈ విధంగా ఉంటాయని మనం చెప్పుకుంటున్నాం. పక్కనే మనం ఇక్కడ బుడంకాయలు ఉన్నవి, అక్కడ కూడా వెళ్ళి చూస్తున్నాం బుడంకాయలు. బుడంకాయలు అంటే మనకి బుడం దోసకాయలు అనమాట. కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఇవి పెరుగుతాయి. ముఖ్యంగా అటవీ ప్రాంతంలో ఎక్కువగా పెరుగుతాయి. చాలా గట్ల మీద పెరుగుతూ ఉంటాయి ఈ బుడంకాయలు అనేవి. బుడంకాయలు అంటే చిన్న దోసకాయలు అనమాట. వీటిలో చేదుకాయలు కూడా ఉంటాయి. మామూలుగా పచ్చి తీసుకునేటప్పుడు చేదుకాయలు తిన్నా కానీ మంచిదే. ఒకటి వీటిని కూరలు పచ్చడిలోకి కూడా వాడుతూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క చేదుగా ఏదైతే ఉందో వాటిని తీసేసి మిగిలిన కాయల్ని కూరల్లోకి పచ్చళ్ళలోకి చేసుకొని వాడుకోవడం జరుగుతుంది. ఇవి చాలా గట్ల మీద పెరుగుతూ ఉంటాయి. ఇవి దొండకాయలు నిమ్మకాయలు సైజులో మనకి ఉంటాయి. వీళ్ళు ఇక్కడ మనకి పావు కేజీ ఒక పది రూపాయలకి ఇవ్వడం జరిగింది. వీటిని కూడా మనం తీసుకున్నాము. ఇక్కడ నుంచి బయలుదేరదాం. ఇదంతా అటవీ ప్రాంతం కాబట్టి ఇక్కడికి అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ టమాటాలు, అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ బుడంకాయలు ఇవి తీసుకొని మనకు దారిలో కనిపించిందని ఇట్లా చూసుకుంటా వెళ్ళడం అనేది జరిగింది.
బుడంకాయలు తీసుకున్న తర్వాత వచ్చేటటువంటి దారిలో మనకి నీరా కనిపించింది. తాటి చెట్టు నుండి అప్పటికప్పుడు దింపినటువంటి ఈ పానీయం పేరు నీరా. ఇది తాటి చెట్టు నుండి దింపిన ఆరు గంటల్లోపు తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది. కాబట్టి నేను ఒక లోటా, మనతో పాటు ఉన్న మన ఫ్రెండు రెండు లోటాలు తీసుకోవడం జరిగింది. లోటా వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు. దింపిన తర్వాత ఆరు గంటలు దాటితే ఇది తీసుకోకూడదు. దీంట్లో షుగర్ ఉంటుంది. షుగరు అంటే కార్బోహైడ్రేటు సుక్రోజ్ రూపంలో ఉంటుంది కాబట్టి తీసుకోవచ్చు. అదే గ్లూకోజ్ రూపంలో కనుక ఉంటే మనం తీసుకోకూడదు. సుక్రోజు గ్లూకోజ్ రూపంలో మారడానికి సమయం తీసుకుంటుంది కాబట్టి షుగర్ అనేది పెద్దగా రాదు. కాబట్టి షుగర్ ఉన్నవారు కూడా ఈ యొక్క పానీయాన్ని ఆరు గంటలలోపు తీసుకోవచ్చు. దీని పేరు నీరా. ఆరు గంటలు దాటిన తర్వాత ఇది నీరా అల్లా ఇంకొకటి అవుతుంది. ఆ పేరు ఏంటనేది మనకందరికీ తెలిసిందే. నెక్స్ట్ మనం ఇంకొక వీడియో తీసుకుని వాటి గురించి ఇట్లాగే చెప్పుకుందాము. అక్కడ నుంచి ఇక్కడ నుంచి మనం ప్రస్తుతం మనం బయలుదేరదాము. Okay, thank you, bye.